అయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు మనము ఒకటి కాదు. ఏంటండి? యేసు ప్రభువారు మనము ఒకటి కాదు అంటే అర్థం ఏంటి? మనం దేవుళ్ళు కాదు. అది మీకు మన ఒకటి కాదంటే అర్థం ఏంటంటే మనం దేవుళ్ళు కాదు. యేసు ప్రభువారు దేవుడు, మనమైతే దేవుళ్ళు కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామంది యొక్క ఆలోచన ఏంటంటే, ఏమండి మీరు చెప్తున్నట్టుగా యేసు ప్రభువారు దేవుని కుమారుడైతే మరి మనము కూడా దేవుని, మనం కూడా దేవుళ్ళమే. యేసు ప్రభువారు దేవుడైతే మనం కూడా దేవుళ్ళమే ఆ లెక్కనైతే. ఎందుకంటే ఆదాముని మట్టిలో నుండి మట్టిని తీసి ఆదాముని చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంట? ఊఫ్ అని ఆయన నాసికా రంధ్రాల్లో ఊదాడు. కాబట్టి ఆ ఊఫ్ అని ఊదినప్పుడు ఏమొచ్చింది? జీవాత్మ ఆయను అని వాక్యం చెప్తుంది కదా. ఆ జీవాత్మ అయినటువంటి ఆత్మ ఆయన నోటిలో నుండే కదా, ఆయన ఊపిరిలో నుండి కూడా మరి వచ్చి ఆదాము గారు బ్రతికాడు, ఆయన జీవించి ప్రాణయ్యాడు. కాబట్టి మనము కూడా దేవుళ్ళలోనే ఉన్నాం. ఒకప్పుడు మనం ఆదాములో ఉన్నాం, ఆదామేమో దేవుళ్ళో ఉన్నాడు. ఆ రీతిగా చూస్తే మనమందరం కూడా దేవుళ్ళమే అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ లాజిక్ మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ప్రియులారా నేను చెప్తున్నాను నాకున్న అవగాహన బట్టి, దేవుడు ఉఫ్ అని ఊతే మరి ఆ ఊదబడిన ఆదాము గారు దేవుడు అని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు అన్నాడు కలుగుగాక అన్నాడు. ఏమన్నాడండి? ఏం కలగాలి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, ఆకాశం. ఏంటండి? భూమి ఆకాశము కలుగుగాక అన్నాడు ఆయన. ఆ కలుగుగాక అన్నప్పుడు ఆయన నోట్లో నుండి వచ్చింది ఏంటి? అది కూడా వాయుషే కదా, అది కూడా ఊపిరే కదా. మరి భూమి దేవుడు అంటావా? చంద్రుడు దేవుడు అంటావా? బైబిల్ ఏం చెప్తుంది? సూర్య చంద్ర నక్షత్రాలు దేవుడు కాదు, అవి సృష్టించబడినవి. దేవుని స్తోత్రం. కాబట్టి మనము వేరు, యేసు ప్రభు వారు వేరు. యేసు ప్రభు వారు సృష్టించబడిన వాడు కాదు. యేసు ప్రభు వారు కన్నాడు. యేసు ప్రభు వారు కన్న కుమారుడు, దేవునికి జన్మించిన కుమారుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎలా అంటే యేసు ప్రభు వారు మనకి ఉన్న తేడా ఏంటంటే, యేసు ప్రభు వారు దేవుడు, మనం దేవుళ్ళు కాకుండా ఎలా ఉన్నామంటే, ఉదాహరణకి పులి ఉంది. ఏముందండి? పులి ఉంది. పులుగు పుట్టి పులికి పుట్టిన పిల్ల ఏమవుతుంది? పిల్ల అవుతుంది, పులి పిల్ల అవుద్ది కదా, అది కూడా పులి అవుతుంది. సరే, గాడిద ఉంది, గాడిదకి పుట్టిన పిల్ల ఏమవుతుంది? అది కూడా గాడిద అవుతుంది. మరి మనిషికి పుట్టిన మనిషి ఏమవుతాడు? అతడు కూడా మనిషి అవుతాడు కదా. మరి యేసు ప్రభువారు దేవునికి జన్మించినవాడు. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎవరికి జన్మించినవాడండి? దేవునికి జన్మించినవాడు. దేవునికి ఎలా జన్మించాడు అనేది నీకు మళ్ళా తెలియాలంటే మన పాటలు రెండో పాటలో చెప్పాను ఆయన ఎలా జన్మించాడో, మీరు అది వినండి.
దేవునికి జన్మించాడు. అందుకని యేసు ప్రభు వారు ఎవరో? దేవుడు. కాబట్టి ఈ విషయమే యూదులతో మాట్లాడినప్పుడు యూదులకి చాలా కోపం వచ్చేసింది. దేవునికి స్తోత్రం. వాక్యంలో మనం చదివితే కీర్తన గ్రంథంలో దేవుడు అంటాడు కదా, నీవు నా కుమారుడవు, నేడు నేను కన్నానని. కాబట్టి నేను దేవుని కుమారుని అని చెప్పుకునేటప్పటికీ దేవుని కుమారుడు దేవుడు అవుతాడు కదా. పులి పులికి పుట్టిన పిల్ల పులి అయినప్పుడు, గాడిదకు పుట్టిన పిల్ల గాడిద అయినప్పుడు, మనిషికి పుట్టినవాడు మనిషి అయినప్పుడు, దేవునికి పుట్టినవాడు కూడా దేవుడు అవుతాడు కదా. ఆ గ్రహింపు ఎప్పుడైతే యూదులకి వచ్చిందో అప్పుడు యూదులకి యేసు ప్రభు మీద చాలా కోపం వచ్చేసింది. యేసు ప్రభు అనేవాడు, మీరు మీ తండ్రి మీ తండ్రి యొక్క ఇష్టాన్ని, మీ తండ్రి యొక్క ఉద్దేశాలు నెరవేర్చగోరుచున్నారు అన్నాడు యేసు ప్రభు. అంటే వాళ్ళకి డౌట్ వచ్చింది, మీ తండ్రి అంటున్నాడంటే ఏ తండ్రి గురించి చెప్తున్నాడో, మనం ఏమైనా అక్రమ సంబంధం వల్ల పుట్టామని అని అంటున్నాడేమో అనుకుని, మేము మా తండ్రి అబ్రహాము, మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు. అర్థమైందా? ఈ మాటని తిరగే చెప్తున్నారు కొంతమంది మతోన్మాదులు లేదా క్రీస్తు విరోధులు. యూదులు అంటున్నారు, మేము వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదు, మా తండ్రి అబ్రహాం అన్నారు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, మీ తండ్రి అబ్రహాం అయితే మీరు నన్ను ఎందుకు చంపుతారు? మీ తండ్రి అబ్రహాము అబ్రహాము అలా చేయలేదు అన్నాడు. అంటూ అప్పుడు ఏమన్నాడంటే, మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు అని చెప్పేశాడు. ఈలాగు నీ సంభాషణ ఆయన చేసేటప్పుడు, నేను దేవుని కుమారుని అని చెప్పుకునేటప్పుడు వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయిన విషయం ఏంటంటే, నేను దేవుణ్ణి అని అర్థమైపోయింది. యేసయ్య నేను దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు అని వాళ్ళకి అర్థమైనప్పుడు, ఈయన మనుషుడై ఉండి ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు అని వాళ్ళకి ఇంకా కోపం వచ్చింది. మనిషిగా పుట్టినోడు మనిషి అవుతాడు కానీ దేవుడు ఎలాగవుతాడు రా అని చెప్పి వీళ్ళ ఆలోచన. ఎందుకంటే వీళ్ళ భూ సంబంధులు కనుక భూ సంబంధమైన విషయాలనే వీళ్ళ మనస్కరిస్తున్నారు, పర సంబంధమైన విషయాలను వీళ్ళు మనస్కరించలేకపోయారు. దేవునికి స్తోత్రం. ఈనాడు కూడా చాలామందికి భూ సంబంధమైనవే మనస్కరిస్తున్నారు, పర సంబంధమైన వాటిని మనస్కరించలేకపోతున్నారు, లేక అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రియులారా, యేసు ప్రభు వారు దేవుని కుమారుడు. దేవుని పైన ఉండే స్థలంలో పైనుండి ఆయన వచ్చాడు. అందుకే నేను మరలా తిరిగి అక్కడికే వెళ్ళిపోతానని వాడు ఆయన. నేను పైనుండి వచ్చాను, మళ్ళా తిరిగి నేను పరలోకానికి వెళ్ళిపోతానని ఆయన చెప్పాడు. ఇక్కడ పరలోకం అనే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మరలా ఇంకొక పార్ట్లో మరికొన్ని విషయాల్ని నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే యేసు ప్రభు వారు దేవుడు అనే విషయము, ఆయనే దేవుడు అనే విషయము ఈ చెప్పినటువంటి సందేశాల్లో మీకు అర్థమైందని నేను అనుకుంటాను. ప్రియులారా, ఆయన మూలాలు ఎక్కడున్నాయో, ఏ స్థితిలో ఆయన దేవుడై ఏకమైపోతున్నాడో మీకు కొన్ని ఉదాహరణ చెప్పాను, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.